అత్యంత మహిమ కలిగిన కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం మినీ కొమరవెల్లిగా పేరుగాంచిన దుబ్బ మల్లన్న ఆలయాన్ని దర్శించుకోవడం ఆనందంగా ఉందని హుజూరాబాద్ congress పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి వొడితల ప్రణవ్ అన్నారు. సోమవారం రోజున జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని ధర్మారంలో గల దుబ్బ మల్లన్న ఆలయంలో జరిగే పెద్దపట్నం కార్యక్రమానికి ఆయన హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు, నాయకులు పూర్ణ కుంభంతో ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఆయన మాట్లాడుతూ హుజూరాబాద్ నియోజకవర్గంలోని ఆలయాల అభివృద్ధికి తాము కట్టుబడి ఉన్నామని, త్వరలోని ఆలయ కమిటీలు నియమించి దేవాలయాల అభివృద్ధికి మరింత తోడ్పాటును అందిస్తామని అన్నారు. ఇటీవల వేములవాడకు సీఎం revanthreddy ప్రకటించిన నిధులే ఇందుకు నిదర్శనమని అన్నారు. కాగా ఆలయంలో వేసిన పెద్దపట్నం అందరినీ ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో congress పార్టీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వాళ్ళకి తెలియజేస్తూ ఇంత బ్రహ్మాండంగా ఇంకా కార్యక్రమం చేస్తున్నందుకు వాళ్ళని అభినందిస్తూ చెప్తున్నా. అదే విధంగా ఏదైతే ఈ ఆలయానికి ముందు ఇక్కడ చాలాసార్లు నేను ఇది మూడోసారి వచ్చుడు, నాకు ఇక్కడ ఉన్న పూజారులు కానివ్వండి, కమిటీ మెంబర్లు కానివ్వండి, నాకు డెవలప్మెంట్ చేయాలి, ఈసారి మన ప్రభుత్వం వచ్చింది ఫండు పెట్టాలని చెప్పి నాకు చెప్పిండ్రు. ఖచ్చితంగా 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 ప్రభుత్వం నుంచి ఫండ్ తీసుకొచ్చి గుడిని మంచిగా డెవలప్ చేసి ఇక్కడ భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని వసతులు కలిగేటట్టు ప్రభుత్వం చేస్తుందని ఒకసారి నేను తెలియజేస్తూ, అదే విధంగా అతి త్వరలో కూడా మనం కమిటీ కూడా ఏర్పాటు చేసి వాళ్ళకి ఏదున్నా గుడిల పనులు కానివ్వండి, వాళ్ళు ఇరవై నాలుగు గంటలు గుడికి ఆ పనులకు మీరు తీసుకుందాం, మీరు మళ్ళీ మిమ్మల్ని పిలిపించుకొని మీకు ఏమేమి కావాలో బడ్జెట్ వేసుకొని దాని ప్రకారం చేసుకొని ఇక్కడ ఉన్న అందరికీ మరొకసారి పేరు, ఎందుకంటే ఈ ప్రభుత్వం తెలుసు గుడులకు ఆలయాలకు పెద్దపీట వేస్తుంది. మొన్నటి మొన్న వేములవాడ దేవస్థానానికి మన ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ వచ్చి వందల కోట్ల నిధులు ఇచ్చిపోయినారు. ఖచ్చితంగా ఇక్కడ మన నియోజకవర్గంలో దుబ్బ మల్లన్న కానివ్వండి, ముఖ్యంగా మన రామాలయం కానివ్వండి, ఇవన్నిటికీ మంచిగా ఫండ్ తెప్పించుకొని అభివృద్ధి చేసి అక్కడ రాముడు, ఇక్కడ మల్లికార్జున స్వామి, ఇక్కడ భక్తులు మనందరికీ కోరుకున్న కోరికలు తీర్చి ఇంట్లో సుఖ సంతోషాలు ఉండాలని మరొక్కసారి ఆ దేవుని నేను వేడుకుంటూ నాకు ఇంత మంచి చక్కని అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.
జై బోలో శ్రీ మల్లికార్జున స్వామికి.